Hi friends, stitching టిప్స్లో small tip, మనం చేత్తో హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఫ్యూజింగ్ టేప్ని యూజ్ చేసుకొని మనం పట్టీని చాలా ఈజీగా స్టిక్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఐరన్ బాక్స్ని ఆన్ చేసుకుని హీట్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత లెంత్లో ఫ్యూజన్ టేప్ కావాలో మనం మెజర్ చేసుకుని కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఫ్యూజన్ టేప్ని మనం ఆ కిందన పట్టీని స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ పట్టీకి అండ్ బ్లౌజ్కి సెంటర్లో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. మన ఈ ఫ్యూజన్ టేప్ అనేది ఆ పట్టీకి కార్నర్లో వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు మనం ఆల్రెడీ మన ఐరన్ బాక్స్ ఆన్ చేసుకుని ఉంది కదా, ఆ ఐరన్ బాక్స్ని యూజ్ చేసుకుని గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక్కసారి ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ కంపల్సరీగా ఐరన్ బాక్స్ అనేది హీట్లో ఉండాలన్నమాట. ఈ విధంగా ఐరన్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఇక్కడ స్టిక్ అయిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ స్టిక్ అయిపోయింది. ఈ విధంగా మనం చేత్తో హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మనం ఫ్యూజన్ టేప్ని యూజ్ చేసుకుని స్టిక్ అనేది చేసేసుకోవచ్చు. ఇక్కడ కిందనే కాదు, మన నెక్కి ఎక్కడైనా మనం హెమ్మింగ్ చేసుకోవాల్సిన అవసరం వస్తే ఈ విధంగా మనం స్టిక్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe Ojasvi creations. Thank you.